జీవం ఉంది. అంటే ఆయన ఇక్కడ లేకపోవచ్చు కానీ ఇంకొక ప్లేస్ లో ఉన్నాడు. ఆయన పక్షాన దేవుడు పనిచేస్తా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారి గురించి కూడా అదే, ఆయన రక్తం మాట్లాడుతుంది, ఆయన రక్తం మొరపెడతా ఉంది. ఇప్పుడు కార్యం దేవుడు చేస్తాడనమాట. అయితే ఇదంతా దేవుడు చూసినాడు, ఇదంతా దేవుడు చూసినాడు. అయితే దేవుడు జోక్యం చేసుకున్నాడు. నాబోతు చనిపోయినంత మాత్రాన అంతా అయిపోయింది అనుకుంటున్నారా అని వీళ్ళ ఫ్యామిలీలో జోక్యం చేసుకున్నాడు దేవుడు. అయితే దేవుడు అంటా ఉన్నాడు అక్కడ, ఆ, ఇక్కడ చూడండి, ఆ వాక్యాలు చాలా బాగుంటాయి. ఆ, మొదటి రాజుల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, పద్దెనిమిది నుంచి. దేవుడు మరి ఆ ఏలియాకు చెప్తా ఉన్నాడు. ఏలియా దగ్గర ఏలియాని పిలుచుకున్నాడు. ఏ ఏలియాతో మాట్లాడుతున్నాడు దేవుడు. ఏలియా, ఇదిగో అక్కడ జరుగుతున్న అన్యాయం చూడు, నాబోతును చంపించినారు, రక్తం చిందించినారు, రాళ్లతో కొట్టి చంపినారు.